Audio Jungle.
Saraswati సత్యం ఇద్దరు ఉన్నారు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, సోనియా గాంధీ గారి నాయకత్వం.
నెక్స్ట్ దూస మహేందర్ అర్జున్ ఫోటో కారంపూరి కమల అలాగే ముగ్గురు వార్డు మెంబర్లు. అర్జున్ నెక్స్ట్ జిల్లా నుంచి తానపల్లి.
ఈరోజు తంగళ్ళపల్లి మండలంలోని పలు గ్రామాల్లో కాంగ్రెస్ పార్టీలో మరి మన పెద్దలైనటువంటి కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ అయినటువంటి పెద్దలు కేకే మహేందర్ రెడ్డి అన్న గారి ఆధ్వర్యంలో ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. జిల్లాల నుండి జిల్లాల మాజీ ఉప సర్పంచ్ శ్రీనివాస్ గారు మరియు ఇందిరమ్మ కాలనీ నుండి ముగ్గురు వార్డు మెంబర్లు ఈరోజు కాంగ్రెస్ పార్టీ కండువలు కప్పుకోవడం జరిగింది. వారికి కాంగ్రెస్ పార్టీ తరఫున స్వాగతం సుస్వాగతం పలుకుతూ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. ఏదైతే కాంగ్రెస్ పార్టీలో మరి పార్టీ ఏర్పడి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మరి చాలా మంది కాంగ్రెస్ పార్టీలో చేరుతామని చాలా ఉత్సాహంగా ఉన్నారు.
తంగళ్లపల్లి మండలం టెక్స్టైల్ పార్క్ నుంచి ముగ్గురు వార్డు మెంబర్లు మేము సైతం కాంగ్రెస్ పార్టీకి అండగా ఉంటామని చెప్పి, వారితో పాటు జిల్లాల మాజీ ఉప సర్పంచ్ గారు కూడా కాంగ్రెస్ పార్టీకి అండగా ఉంటామని చెప్పి వచ్చిన వారందరికీ కూడా పేరు పేరున కాంగ్రెస్ పార్టీలోకి సాదరంగా ఆహ్వానిస్తూ, వారందరూ కూడా ఇవాళ నుంచి కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి ఈ ప్రాంతంలో కృషి చేస్తారని, చేయాలని ఆశిస్తూ, ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ప్రజలందరూ కూడా ఇవాళ మార్పు రావాలని చెప్పి మార్పు కోరుకుని తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ యొక్క కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చి తల్లి సోనియా గాంధీ గారికి తెలంగాణ ఇచ్చినందుకు ఇలా రుణం తీర్చుకున్నారు. అదే మాదిరిగా తల్లి సోనియా గాంధీ గారు తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఈ ప్రాంతంలో ఉండే దళిత బడుగు బలహీన వర్గాలు, మైనార్టీలు, గిరిజనులు, నిరుద్యోగులు వాళ్ళందరూ కూడా ఏం ఆశించి తెలంగాణ ఉద్యమం కొరకు పోరాడిండ్రో ఆ ఉద్యమ ఆకాంక్షలు నెరవేరాలని చెప్పి ఇవాళ ఆరు గ్యారంటీలు ఇవ్వడం జరిగింది. ఇలా ఆరు గ్యారంటీల్లో ఈ ఆరు గ్యారంటీలు కూడా ముఖ్యంగా తెలంగాణ ప్రాంతంలోని మహిళా లోకానికి లబ్ధి పొందే మాదిరిగానే ఉంది. ఇవాళ ఆ ఆరు గ్యారంటీల్లో మాట ఇచ్చిన మాట తప్పకుండా, మడమ తప్ప తిప్పకుండా ఇలా కాంగ్రెస్ పార్టీ వెంటనే ఇచ్చిన మాట కట్టుబడి ఉంటది. ఇవాళ గౌరవనీయులు ఇలా రేవంత్ రెడ్డి గారు వచ్చిన మొదటి వారంలోనే రెండు గ్యారంటీలను ఇవాళ అమలు చేయడం జరిగింది. ఇలా ఉచిత బస్సు ప్రయాణం అనేది మహిళలకు అది ఎంతో ఉపశమనం కలిగిస్తూ ఉంది. అంతేకాకుండా పది లక్షల ఆరోగ్యశ్రీ ఆరోగ్యశ్రీ కార్డు కూడా ఇవ్వడం జరిగింది. దాంతో పాటు ఇవాళ ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా రెండు వందల యూనిట్లకు ఇలా గృహజ్యోతి పథకం కింద ఉచిత విద్యుత్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇవన్నీ ఒకటైతుంటే ఇలా చూసి ఓర్వలేక ప్రభుత్వంలో వచ్చిన తెల్లారి నుండే ఈ ప్రాంతంలో అధికారం కోల్పోయి ఇలా మంత్రి పదవి కోల్పోయిన కొంతమంది వ్యక్తులు ఇవాళ మతి భ్రమించి మాట్లాడుతున్నారు. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ముప్పై మూడు నెలల కూలిపోతుంది, నాలుగు నెలల కూలిపోతుందని పిల్లి శాపనార్థాలు పెడతారు. ప్రజలు మీరు ఎన్ని శాపనార్థాలు పెట్టినా ప్రజలు కాంగ్రెస్ పార్టీకి అండగా ఉంటారు. తప్పకుండా మీరు ఖజానా ఖాళీ చేసి ఒక ఏడు లక్షల కోట్ల అప్పు చేసి ఇలా అవినీతిమయంలో కూరుకొని పోయి ఇవాళ ఖజానాను ఖాళీ చేసినప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట కట్టుబడి ఆరు గ్యారంటీలను ఏ విధంగానైతే వంద రోజుల్లో చేస్తామని చెప్పినారో డెబ్బై రోజుల్లోనే నాలుగు గ్యారంటీలు చేయడం జరిగింది. ఇవాళ తక్కిన గ్యారంటీలను కూడా తప్పకుండా వంద రోజుల్లో చేసి చేసి చూపెట్టి తెలంగాణ ప్రజలకు ఇచ్చిన హామీని నిలబెట్టుకునే పక్కా గ్యారంటీ ఇలా మా రేవంత్ రెడ్డి గారని తెలియజేస్తున్నాను.